హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను మీకు దొండకాయ ఫ్రై చేసి చూపించాను. నేను చెప్పినట్టుగా ఇలా చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఒక్కళ్ళే మొత్తం కూర తినేస్తారు, నాకు కావాలి నాకు కావాలని, అంత బాగుంటుంది ఇది. ఈ దొండకాయలు తరగాలంటే చాలా టైం పడుతుంది కదా, అటువంటప్పుడు ఇలా చేస్తే తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి మరి ఈ వీడియోలో నేను ఎలా చేశాను. దొండకాయలని ఇలా కట్ చేసుకోండి. అన్నీ కట్ చేసేసుకుని చివరిలో ఇప్పుడు వీటిని ఈ ఒక అప్పడాల కర్ర తీసుకుని వీటిని ఇలా చితక్కొట్టుకోండి. మీకు ఒక అద్భుతమైన టిప్ చెప్తానండి. అది ఏంటంటే, మీకు ఎవరి మీద కోపం ఉంటే వెంటనే వీటి మీద చూపించండి, అంతే, ఫట్మని పగిలిపోతాయి. బాగుంది కదండి టిప్పు, ఒక లైక్ ఇచ్చేయండి మరి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో నూనె వేసుకోండి. ఇది ఫ్రై కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. చితకొట్టుకున్న దొండకాయలు ఇందులో వేసేసుకుందాం. ఇది సిమ్లో పెట్టుకుని వేయించుకోండి, అప్పుడు బాగా చక్కగా వేగుతాయి. ఇలా చితకొట్టుకోవడం వల్ల మనకి లోపలికి కూడా వెళ్ళి బాగా ఆయిల్ బాగా వేగుతాయి అన్నమాట. అప్పుడు కూర టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టేద్దాం, అప్పుడు చక్కగా మగ్గుతాయి. ఇవి చక్కగా వేగిపోయినాయండి, చూసారా? ఇట్లా అంటే మెత్తగా ఉండాలి. వీటిని చక్కగా ప్లేట్లోకి తీసేసుకుందాం మనం. ఇందులోనే కొన్ని పల్లీలు వేసి వేయించుకుందాం. ఇవి వేగిపోయినాయండి, తీసేద్దాం. ఇందులో కొంచెం ఆయిల్ ఉంచేసుకుని ఇందులో మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇందులో వేసి వేయించేసుకుందాం. కూరకి ఇది చక్కగా వేగిపోయింది. ఇందులో మనం కొంచెం కరివేపాకు వేసేస్తాం. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి వేసేసి కలిపేసేయండి. ఇప్పుడు కొంచెం శనగపిండి వేసేసి కలిపేసేయండి. ఇది బాగా వేగనివ్వండి నూనెలో. ఒక నిమిషం వేగితే అప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ లోపల ఇవి కూడా మనం వేయించి పెట్టుకున్నాం కదా దొండకాయలు పల్లీలు, ఇవి కూడా ఇందులో వేసేయండి. బాగా కలిపేసేయండి ఇందులో కలిసిపోయేటట్టుగా. అంతేనండి, దొండకాయ ఫ్రై కర్రీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది అసలు భలే ఉంది భలే ఉంది అని మీరే అనుకుంటారు. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.